నందమూరి నటసింహం బాలకృష్ణ నుంచి ఓ సినిమా వస్తుందంటే అభిమానుల్లో అంచనాలు భారీ స్థాయిలో ఉంటాయి. ఆ సినిమా నుంచి యాక్షన్ సన్నివేశాలు, పంచ్ డైలాగులు, పాటలు, ఆ పాటలకి బాలయ్య అదిరిపోయే స్టెప్పులు ఉండాలని వారు అనుకుంటారు. ఆ విధంగానే దర్శక నిర్మాతలు కూడా ఆయనతో సినిమాలను తెరకెక్కించేందుకు ప్రయత్నాలు చేస్తుంటారు. కానీ ఒక్క ఫైట్ లేకుండా, ఒక్క స్టెప్ లేకుండా బ్లాక్ బస్టర్ హిట్ను కొట్టి బాక్స్ ఆఫీస్ని షేక్ చేశారు బాలయ్య. అదే నారీ నారీ నడుమ మురారి. అయితే ఈ సినిమా అంత పెద్ద సక్సెస్ అవటానికి కారణాలు మెయిన్గా రెండే రెండు. ఒకటి బాలయ్య నటన కాగా, రెండోది కథ. అత్త అల్లుళ్ళ టీజింగ్ డ్రామాతో తెరకెక్కిన ఈ సినిమాకి ఏ కోదండరామిరెడ్డి దర్శకత్వం వహించారు. యువచిత్ర పతాకంపై నిర్మాత మురారి ఈ సినిమాని తెరకెక్కించారు. బాలయ్యతో ఆయనకిది రెండో సినిమా. దీనికి ముందు వీరి కాంబినేషన్లో సీతారామ కళ్యాణం అనే చిత్రం వచ్చింది. ఇక నారీ నారీ నడుమ మురారి చిత్రానికి కీరవాణి గారి తండ్రి శివశక్తి దత్త, రాజమౌళి తండ్రి విజయేంద్ర ప్రసాద్ కథా రచయితలు కావడం విశేషం. ఇందులో బాలకృష్ణ సరసన శోభన, నిరోష హీరోయిన్స్ గా నటించారు. ఈ పాత్రలోని కీలక సన్నివేశాలను తమిళనాడులోని వేళచ్చేరి ప్రాంతంలోని చిరంజీవి గెస్ట్ హౌస్లో చిత్రీకరించారు. సినిమా పతాక సన్నివేశాల్లో హీరో బాలయ్య దాదాపుగా ఇరవై రెండు నిమిషాలు కనిపించకపోవడం విశేషం. ఈ సినిమాలో వెంకటేశ్వర స్వామికి దర్శకుడు, నటుడు జంధ్యాల డబ్బింగ్ చెప్పటం మరో విశేషం. ఈ సినిమా పంతొమ్మిది వందల తొంభై ఏప్రిల్ ఇరవై ఏడున విడుదలై సూపర్ సక్సెస్ అయింది. ఆ ఏడాది సంక్రాంతికి బాలయ్య నటించిన ప్రాణానికి ప్రాణం చిత్రం విడుదలై ఫ్లాప్ అయి అభిమానులను కాస్త నిరాశని మిగిల్చింది. నారీ నారీ నడుమ మురారి చిత్రం అభిమానులను ఉత్సాహపరిచింది. సినిమా వచ్చి మూడు దశాబ్దాలు గడిచినా ఇప్పటికీ టీవీలో వస్తే అతుక్కుపోయి మరీ చూస్తూ ఉంటారు ప్రేక్షకులు. బ్లాక్ బస్టర్లు ఎన్నో వస్తాయి, కానీ జనరేషన్లు మారినా ఎవర్ గ్రీన్గా ఉండే బ్లాక్ బస్టర్ల లిస్టులో ఫస్ట్ ఉండే సినిమా జగదేకవీరుడు అతిలోకసుందరి. పంతొమ్మిది వందల తొంభై మే తొమ్మిదిన విడుదలైన ఆ సినిమా తెలుగునాట సృష్టించిన ప్రభంజనం ఎలాంటిదో వర్ణించడానికి మాటలు చాలవు. ఆ సినిమా విడుదలైన సమయంలో ఉన్న వాళ్ళందరికీ అదొక మరుపురాని అనుభవం. ఆ రోజుల్లో జగదేకవీరుడు అతిలోకసుందరి దృశ్య కావ్యాన్ని చూడని, చూడలేకపోయిన తెలుగు వాళ్ళని వేళ్ల మీద లెక్కించవచ్చంటే అతిశయోక్తి కాదు. అశ్విని దత్ గారికి ఏ నాటి నుంచో ఎన్టీఆర్ గారి జగదేక వీరుని కథ లాంటి ఫ్యాంటసీ సినిమా చిరంజీవి గారితో చేయాలని, అది తను ప్రేమగా బావా అని పిలుచుకునే రాఘవేంద్రరావు గారు మాత్రమే తీయగలరని గట్టి నమ్మకం ఉండేదట. ఆఖరి పోరాటం తరువాత చిరంజీవి గారితో సినిమా అనుకున్నారు దత్ గారు. ఆయనకు క్లోజ్ ఫ్రెండ్ అయిన రచయిత మరియు కో డైరెక్టర్ అయిన శ్రీనివాస చక్రవర్తిని రాఘవేంద్రరావు గారితో తిరుమల పంపించారు. సరిగ్గా ఇద్దరు తిరుమలపై ఉండగా అశ్విని దత్ గారి మనసు తెలిసిన శ్రీనివాస చక్రవర్తి దేవకన్య భూమి మీదకు వచ్చినప్పుడు ఆమె ఉంగరం పోయింది, అది చిరంజీవి గారికి దొరుకుతుంది అని జస్ట్ ఊహామాత్రంగా చెప్పారు. అది రాఘవేంద్రరావు గారికి బాగా నచ్చింది.
దత్తుగారి కళకు దగ్గరగా ఉంది. ఆయనకి నచ్చింది. రచయిత శ్రీనివాస చక్రవర్తి ఇచ్చిన చిన్న ఐడియాని రాఘవేంద్రరావు గారితో పాటు యండమూరి వీరేంద్రనాథ్ గారు, మాటల రచయిత జంధ్యాల గారు, సత్యమూర్తి గారు, దివాకర్ బాబు గారు, క్రేజీ మోహన్ గారు తదితర దిగ్గజాలు కూర్చొని కథకు చక్కని రూపాన్ని తీసుకొచ్చారు. ఫైనల్ వెర్షన్ అయ్యాక ముందు అనుకున్న లైన్ ఇదేనా అనిపించేలా అద్భుతంగా కుదిరింది. ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకున్నారు. చిరంజీవి గారు సైతం వీలు దొరికినప్పుడంతా నెల రోజుల చర్చల్లో పాల్గొని కీలక మార్పులు కొన్ని రికమెండ్ చేయటం చాలా పెద్ద ప్లస్ అయింది సినిమాకి. మరి జగదేక వీరుడికి జోడీగా అతిలోక సుందరి ఎవరు? అందరి మదిలో మెదిలిన పేరు ఒక్కటే, వైజయంతి ఆస్థానా నాయిక, వెండితెర దేవత శ్రీదేవి. క్రేజీ కాంబినేషన్ సెట్ అయిపోయింది. నిజానికి ఈ సినిమా మొదలుపెట్టే టైంకి చిరంజీవి గారిది భీభత్సమైన ఫామ్. ఎటొచ్చి రాఘవేంద్రరావు గారే ఫ్లాపుల్లో ఉన్నారు. నాగార్జున అగ్ని, వెంకటేష్ ఒంటరి పోరాటం రెండూ దెబ్బేశాయి. చిరంజీవి గారికి కూడా యుద్ధభూమి, రుద్రనేత్రాలతో డిజాస్టర్లు ఇచ్చారు. ఆ సమయంలో భారీ బడ్జెట్తో జగదేకవీరుడు అతిలోకసుందరి లాంటి విజువల్ ఫ్యాంటసీ ప్రాజెక్ట్ని ఆయన చేతుల్లో పెట్టడం మీద సామాన్య ప్రేక్షకుల్లోనే కాదు, ఇండస్ట్రీలోనూ రకరకాల కామెంట్లు. అయితే అశ్వినీ దత్ గారికి ఇవన్నీ వినపడక కాదు, ఆయనకు నమ్మకముంది. దర్శకేంద్రులు ఆఖరి పోరాటం డీల్ చేసిన తీరు, దాని ఫలితం ఇంకా కళ్ల ముందు కదలాడుతూనే ఉన్నాయి. అడవి రాముడితో బాక్సాఫీస్కు గ్లామర్ నేర్పించిన మహానుభావుడి మీదే అపనమ్మకమా? No way. అందుకే ఆ గుసగుసలను పట్టించుకోకుండా ముందుకెళ్లాలని డిసైడ్ అయ్యారు దత్ గారు. కథ, స్క్రీన్ ప్లే రాసుకున్నాక అస్సలు కథ మొదలైంది. అదే ఈ సినిమా కోసం వేసిన సెట్స్. ప్రత్యేకంగా ఏడు సెట్లు వేశారు. సినిమా ఏ మాత్రం తేడా కొట్టినా అశ్వినీ దత్ గారు మళ్లీ సున్నా నుంచి కెరియర్ని మొదలు పెట్టాల్సి ఉంటుంది. అయినా తెగించేశారాయన. ఈ మూవీ కోసం తెలుగు సినీ చరిత్రలోనే తొలిసారిగా హిమాలయ సెట్ వేశారు. సినిమాలోని కొన్ని కీలక సన్నివేశాల కోసం, శ్రీదేవిపై తీసిన పాట కోసం హిమాలయ పర్వతాలు మంచును తలపించేలా సెట్ వేశారు అంటే అప్పట్లో దాదాపు తొంభై శాతం మంది నమ్మలేదండి. అంత అద్భుతంగా ఆ సెట్స్ వచ్చాయి. అదే సమయంలో ప్రముఖ దర్శక నిర్మాత నాగిరెడ్డి గారు అక్కడకు వచ్చి ఆ సెట్స్ చూసి ఆశ్చర్యపోయారు. అశ్వినీ దత్ గారిని పిలిచి, ఇలాంటి సెట్స్ చూసి ఎన్ని సంవత్సరాలైందో నాయనా, నీకు అభ్యంతరం లేకపోతే ఈ సినిమా షూటింగ్ అయ్యేంత వరకు ఇక్కడకు వచ్చి సెట్స్ సూపర్వైజ్ చేస్తా అని అన్నారట. దీంతో అశ్వినీ దత్ గారు ఆనందంతో ఉబ్బి తబ్బిబ్బైపోయారు. అటు కాస్ట్యూమ్స్ పరంగా కూడా ఎన్నో జాగ్రత్తలు తీసుకున్నారు. చిరంజీవి గారిని ఓ సాధారణ వ్యక్తిగా చూపించాలి. అదే సమయంలో ఆయన హీరోయిజం తగ్గకూడదు. దానికి తగ్గట్టుగా దుస్తుల్ని డిజైన్ చేశారు. మూవీలో ఎన్ని హంగులున్నప్పటికీ చిరంజీవి హీరోయిజం తగ్గకూడదు. అది తగ్గిందంటే ఎంత కష్టపడినా వేస్ట్. ఎందుకంటే చిరంజీవి గారు అప్పటికే పెద్ద హీరో. పసివాడి ప్రాణం, యముడికి మొగుడు, అత్తకు యముడు అమ్మాయికి మొగుడు లాంటి బ్లాక్ బస్టర్లు ఇచ్చారు. అలాంటి వ్యక్తిని ఈ సోషియో ఫ్యాంటసీలో ఇరికించి హీరోయిజం తగ్గిస్తే మొదటికే మోసం వస్తుంది. ఇక శ్రీదేవిని దేవకన్యలా చూపించాలి. బాంబేలో తన కాస్ట్యూమ్స్ తనే స్వయంగా డిజైన్ చేసుకుని కుట్టించడం మొదలుపెట్టారు శ్రీదేవి గారు. ఆ దుస్తుల కోసం చాలా హోంవర్క్ చేశారామె. ప్రత్యేకంగా శ్రీదేవి గారు ఆ దుస్తుల కోసం టైం కేటాయించారు. శ్రీదేవి గారు వేసుకున్న ఆ దేవకన్య దుస్తుల్ని ఇప్పటికే డిజైనింగ్లో the best గా చెప్పుకోవచ్చు. విలన్ మహాద్రష్టగా అమరీష్ పూరి గారు ఫిక్స్. కన్నడం నుంచి ప్రభాకర్ గారు, తెలుగు నుంచి అంకుశం రామరెడ్డి గారు, తనికెళ్ల భరణి గారు ఇలా విలన్ గ్యాంగ్ ని భారీగా సెట్ చేసుకున్నారు. కామెడీ ట్రాక్ కోసం ప్రత్యేకంగా తమిళం నుంచి జనకరాజ్ గారిని తీసుకొచ్చి అల్లు రామలింగయ్య గారు, బ్రహ్మానందం గారులకు జోడించారు. విఘ్నాలేవీ లేకుండా నిర్విరామంగా షూటింగ్ పూర్తయింది. దినక్కుత్తా పాట షూట్కు నూట మూడు టెంపరేచర్ జ్వరం ఉన్నా కమిట్మెంట్ కోసం చిరంజీవి గారు అలాగే చిత్రీకరణలో పాల్గొని అదయ్యాక మూడు రోజులు హాస్పిటల్ బెడ్ మీద ఉండాల్సి వచ్చింది. ఇలాంటి మనసుకు కష్టమనిపించే సంఘటనలు తప్ప ఇంకే ఇబ్బందులు ఎదురుకాలేదు. దత్తుగారు మొదలుపెట్టిన మహాయజ్ఞం పూర్తయింది. ఇక అసలు పరీక్ష పంతొమ్మిది వందల తొంభై మే తొమ్మిది వచ్చేసింది. ఫస్ట్ క్లాస్ మార్కులు వస్తే చాలు అనుకుంటే ఏకంగా డిస్టింక్షన్ స్కోర్ కొట్టేసింది ఈ బొమ్మ. నిజానికి ఈ సినిమాకు రిలీజైన మొదటి రోజే ఫ్లాప్ టాక్ వచ్చిందనే విషయం చాలా మందిని ఆశ్చర్యానికి గురిచేసినా అది నిజం. దీనికి కారణం భారీ వర్షాలతో కూడిన తుఫాను రాష్ట్రాన్ని అతలాకుతలం చేస్తోంది ఆ టైంలో. సినిమాల సంగతి దేవుడెరుగు, ముందు ఉన్నగూడు భద్రంగా ఉండి నాలుగు మెతుకులు దొరికితే చాలనే రీతిలో ఉన్నారు జనం ఆ టైంలో. ఎప్పుడు తెరిపినిస్తుందో తెలియదు. చాలా ప్రాంతాల్లో పరిస్థితి దయనీయంగా ఉంది. ఈ వర్షాల వల్ల కొన్ని చోట్లకు ప్రింట్లు ఆలస్యంగా చేరుకున్నాయి. ఇప్పట్లా డిజిటల్ సిస్టమ్ కాదు కదా ఆ టైంలో, కాబట్టి ప్రతి బాక్సు ట్రాన్స్పోర్ట్ ద్వారా రావాల్సిందే. ఎక్కడ ఆలస్యం జరిగినా షో టైంలో తేడాలు వచ్చేస్తాయి. ట్రాకులు పాడైన చోట రైళ్లు షెడ్యూల్ ప్రకారం తిరగడం లేదు. డిస్ట్రిబ్యూటర్లు తీవ్ర ఒత్తిడిలో ఇవన్నీ మేనేజ్ చేస్తున్నారు. వాళ్ళ చేతుల్లోనూ ఏమీ లేదు కదా. అనుకున్న టైంకి కొన్ని ఊళ్లల్లో ఆటలు మొదలయ్యాయి. ఇంకొన్ని చోట్ల మధ్యాహ్నం నుంచని బోర్డులు పెట్టారు. కమ్యూనికేషన్ ఫాస్ట్గా లేని కాలమది కదా. ల్యాండ్ ఫోన్ ద్వారా లేదా టెలిగ్రామ్, మూడో ఆప్షన్ లేదు. ఇన్ని గందరగోళాల మధ్య సినిమాని రిలీజ్ చేయడంతో సినిమా టాక్ ఏమిటో ఎవరికీ అర్థం కాలేదు. మొదటి మూడు రోజులు ఫ్లాప్ టాక్తోనే నడిచిన ఈ సినిమా అసలైన ప్రభంజనం నాలుగో రోజు నుంచి మొదలైంది. వర్షాన్ని కూడా లెక్క చేయకుండా గొడుగులు వేసుకుని మరీ సినిమాకు వెళ్లారు. శ్రీకాకుళంలోని ఓ థియేటర్లో జనాలు ఒకవైపు సినిమా చూస్తూ ఉంటే మరోవైపు థియేటర్లో వర్షపు నీటిని ఫైరింజన్తో తోడారట. అంతటి తుఫానును కూడా తట్టుకొని జగదేకవీరుడు అతిలోకసుందరి బాక్సాఫీస్ వద్ద కలెక్షన్ల వర్షం కురిపించింది. ఇందులో చిరంజీవి గారి పాత్ర అంతగా కనెక్ట్ అవ్వటానికి కారణం అతను ఓ మామూలు మనిషి కావటమే. నలుగురు అనాథ పిల్లలను చేరదీసి గైడ్గా నాలుగు రాళ్లు సంపాదించుకుంటూ ఎక్కడైనా అన్యాయం జరిగితే సహించలేని వాడిగా ప్రేక్షకులకు విపరీతంగా నచ్చేశాడు. రాజు ఎక్కడా మితిమీరిన హీరోయిజం చూపడు. తనకు చేతనైన స్టైల్లోనే ఫైట్లు చేస్తాడు. తప్పు చేస్తే వాడు కోటీశ్వరుడైనా, మాయలు తెలిసిన మంత్రగాడైనా ట్రీట్మెంట్లో ఏం తేడా ఉండదు, తుక్కురేపడమే. కాని తన పంచన పెరుగుతున్న పిల్లలంటే ప్రాణం. అపాయమని తెలిసినా కాలు విరిగిన పండు కోసం మానస సరోవరం వెళ్లేందుకు సిద్ధపడతాడు. ఆఖర్లో మహాద్రష్టను చంపేందుకు మహిమగల ఉంగరాన్ని తీసుకోమని ఇంద్రజ చెప్పినా దాని వద్దని కత్తి తీసుకునే మొనగాడతడు. ఇలా రాజు క్యారెక్టర్ని తీర్చిదిద్దిన తీరు అందరికీ అలా ఎక్కేసింది. ఇక శ్రీదేవి గారి గురించి ఎంత చెప్పినా తక్కువే అవుతుంది. నిజంగా ఇంద్రలోకంలో దేవేంద్రుడికి కూతురు ఉంటే ఖచ్చితంగా శ్రీదేవి అంత అందంగా ఉంటుందని బెట్టు కట్టొచ్చనే అభిప్రాయం అభిమానుల్లోనే కాదు, సామాన్య పబ్లిక్లోనూ ఉంది. ముట్టుకుంటే ఆ లేలేత లావణ్య సౌకుమార్యం మనకు కొంతైనా అంటుకోదా అని ఆశపడేలా మెరిసిపోయే శ్రీదేవి కన్నా బెస్ట్ చాయిస్ అతిలోక సుందరిగా ఇంకెవరిని ఊహించుకున్నా నవ్వు రావటం ఖాయం. మానవా మానవా అంటూ చేసే అల్లరి, అమాయకత్వం కూడిన మొహంతో, కల్మషం లేని హావభావాలతో శ్రీదేవిని చూస్తుంటే డబ్బింగ్ ఆర్టిస్టుల టాలెంట్తో నెట్టుకొస్తున్న కొందరు ఇప్పటి కథానాయకులను చూస్తే జాలి వేస్తుంది. ముఖ్యంగా హీరో హీరోయిన్ల తరువాత ఈ సినిమాలో ప్రత్యేకంగా చెప్పుకోవాల్సిన వ్యక్తి అమరీష్ పూరి గారు. ఫార్ములా విలనిజంతో కమర్షియల్ సినిమా ఒక మూసగా మారిపోతున్న తరుణంలో ఆఖరి పోరాటంతో అమరీష్ పూరి గారిని తీసుకొచ్చిన రాఘవేంద్రరావు గారు ఇందులో మహాద్రష్టగా ఆయన తప్ప ఇంకెవరూ చేయలేరన్నంత గొప్పగా ఆ పాత్రను పండించారు. బాలిక కాపాలిక ఆవాహయామి అంటూ అమ్మాయిలను వశపరుచుకొని వాళ్ల ముందు నిమ్మకాయలు వేసే మేనరిజంతో చిన్నపిల్లలు నిజంగానే భయపడిపోయారు. గుండు మీద పిలకతో సగ ఆచ్ఛాదన ఉండే వస్త్రధారణతో అమరీష్ పూరి గారు సొంతంగా డబ్బింగ్ చెప్పుకొని ప్రాణ ప్రతిష్ఠ చేసిన తీరు నిజంగా ప్రత్యేకం. జగదేకవీరుడు అతిలోకసుందరి సినిమాలోని ప్రతి ఫ్రేమ్ని మ్యాజికల్గా చూపించిన డిఓపి విన్సెంట్ గారు, అందమైన సెట్స్తో మైమరిపింపజేసిన ఆర్ట్ డైరెక్టర్ చలం గారు, ఎడిటింగ్ స్కిల్తో సినిమాకి సూపర్ టెంపోనిచ్చిన కోటగిరి వెంకటేశ్వరరావు గారు, పాటలు మాటలతో మెస్మరైజ్ చేసిన వేటూరి గారు, జంధ్యాల గారు, ఇలా ప్రతి ఒక్కరి కష్టం సినిమాలో కనిపిస్తుంది. అయితే వీళ్ళందరి కష్టానికి ప్రాణం పోశారు ఒక లెజెండ్. ఆయనే one and only maestro Ilaiyaraaja గారు. ఆ పాటలు ఇప్పటికీ కూడా రోజువారీ జీవితంలో ఎక్కడో ఒక చోట వినబడుతూనే ఉంటాయి. అంతలా స్వరపరిచారు ఇళయరాజా గారు. అయితే ఒక పాట ట్యూన్ని ఇళయరాజా గారు కంపోజ్ చేసి పంపించారుట. కానీ రాఘవేంద్రరావు గారు ఆ పాట విని అన్ని మెలోడీ క్లాస్ సాంగ్స్ అయిపోతున్నాయి, చిరంజీవి శ్రీదేవి అంటే మాస్ సాంగ్ ఎక్స్పెక్ట్ చేస్తారు కదా అని గట్టిగానే అభ్యంతరం చెప్పారు. కానీ అశ్వినీదత్ గారికి ఇళయరాజా గారి ట్యూన్ మార్చటం ఇష్టం లేదు. అప్పుడు వేటూరి గారు, మహానుభావుడు, ఇదే ట్యూన్ని మాస్ సాంగ్ చేస్తాను చూడండి అన్నారు. అలా అబ్బని తీయని దెబ్బరాశారు. క్లాస్ ట్యూన్ని తెలుగు సినిమా హిస్టరీలో బిగ్గెస్ట్ మాస్ ట్యూన్ గా తయారు చేశారు ఆ ఇద్దరు లెజెండ్స్ ఇళయరాజా అండ్ వేటూరి.
అబ్బని తీయని దెబ్బకు ప్రేక్షకులు ఎంత మైమర్చిపోయారో అంతకు రెట్టింపు యమహో నీ యమాయమ అందానికి ఈలలతో హోరెత్తించారు. ఇక జై చిరంజీవ అంటూ పిల్లలు పాడే పాటను రోమాలు నిక్కబొడుచుకునే రీతిలో స్వరపరిచిన తీరు దాన్ని ఆ టైంలో హనుమాన్ గుళ్లల్లో పెట్టుకునేలా చేసింది. ఇక రీ రికార్డింగ్ గురించి అయితే రాజాగారు చేసిన మ్యూజిక్ గురించి చెప్తూ పోతే పుస్తకమే అవుతుంది. ఇంద్రజ భూమి మీదకు వచ్చినప్పుడు ఇచ్చిన బీజియం ఇప్పటికీ వైజయంతి సంస్థ తమ బ్యానర్ టైటిల్ కార్డ్స్లో ఉపయోగిస్తోంది అంటే ఎంతకన్నా చెప్పేదేముంది. అలాగే దర్శకుడు నిర్మాత కంటే ముందుగా చెప్పుకోవాల్సింది అప్పటికే దర్శకుడిగా విఖ్యాతిగాంచిన జంధ్యాల గారి గురించి. జంధ్యాల గారు జగదేక వీరుడు అతిలోక సుందరికి అద్భుతమైన సంభాషణలను సమకూర్చారు. మామూలు మనుషులకు దేవకన్యకు మధ్య జరిగే మాటలను మాస్ ప్రేక్షకుడికి సైతం అర్థమయ్యేలా రాసిన తీరు వాహ్ అనిపించక మానదు. మానవా మానవా అంటూ శ్రీదేవి చేసే పదాల అల్లరి వెనుక జంధ్యాల గారి మార్క్ చమత్కారం కనిపిస్తుంది. మెగాస్టార్ అయిన చిరంజీవికి అతిగా అనిపించే హీరోయిజం డైలాగులు జొప్పించకుండా చాలా సహజంగా కూర్చిన తీరు నేల బెంచీకి సైతం సులువుగా చేరిపోయింది. ప్రతి పాత్రకు విలక్షణమైన మాటలు రాసి తానెందుకు ప్రత్యేకమో ఇందులో మరోసారి రుజువు చేశారు జంధ్యాల గారు. చివరికి ఈ సినిమాలో నటించిన చిన్నపిల్లలు కూడా తమదైన మార్క్ చేయగలిగారు. శ్యామిలి, శాలిని ఇందులో చక్కగా నటించారు. బేబీ శ్యామిలి ముద్దు ముద్దు మాటల కోసం ఈ సినిమాను మళ్లీ మళ్లీ చూసిన జనాలు కూడా ఉన్నారు. కథగా చదువుతుంటేనే సవా లక్ష సందేహాలు వచ్చే ఇలాంటి కథను ఎక్కడా లాజిక్స్ గురించి ఆలోచించే అవకాశం ఇవ్వకుండా రాఘవేంద్రరావు గారు తీర్చిదిద్దిన తీరు నభూతో న భవిష్యత్. కేవలం ఉంగరం పోగొట్టుకుంటేనే ఇంద్రలోక ప్రవేశం పోవడం ఏమిటనే సిల్లీ పాయింట్ని సైతం చాలా కన్విన్సింగ్గా కథనం ముందుకు వెళ్లే కొద్దీ ఆ అనుమానం తలెత్తకుండా తన టీంతో కలిసి కూర్చిన తీరు నిజంగా ఒక గ్రామర్ పుస్తకం లాంటిది. సన్నివేశాలను కూర్చిన తీరు, ప్రతి అంశంలోనూ తీసుకున్న శ్రద్ధ అణువణువు కనిపిస్తుంది. సినిమా మొత్తం మీద ఇంద్రలోకం సెటప్ కనిపించేది కేవలం కొన్ని నిమిషాలే. మిగిలిన రెండున్నర గంటల కథ భూమి మీదే ఉంటుంది. అయినా ఇంద్రజ అనే ఫీలింగ్ని చివరిదాకా కొనసాగిస్తూ రెండు లోకాల మధ్య ప్రేమ కథగా నడిపించడం వల్లే ప్రేక్షకులు మంత్రముగ్ధులయ్యారు. పాటల చిత్రీకరణలోనూ తనదైన స్టైల్ చూపించిన దర్శకేంద్రులు చిరు మార్క్ స్పీడ్ స్టెప్స్ ఒక్కటి కూడా లేకపోయినా అసలు ఆ లోటే తెలియనివ్వకుండా మళ్లీ మళ్లీ పాటల కోసమే వచ్చేలా చేయటం ఆయనకే చెల్లింది. ఇదంతా ఒకెత్తైతే ఇలాంటి విజువల్ వండర్ను తెరకెక్కించడానికి భారీ బడ్జెట్తో పూనుకున్న అశ్వినీదత్ గారి సాహసం గురించి మాత్రం ఎంత చెప్పుకున్నా తక్కువే. సినిమా మీద కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి రేపు విడుదల అన్నప్పుడు రాష్ట్రం మొత్తాన్ని వరదలు ముంచెత్తిన సమయంలో కూడా ఫలితం మీద భరోసాతో తన టీంని నమ్ముకొని ఆయన చేసిన మహాయజ్ఞం మూడు దశాబ్దాలు దాటినా తలచుకునేలా చేసింది. చిరంజీవి గారు ఆ తర్వాత ఎన్ని సినిమాలు చేసినా, రికార్డులు బద్దలు కొట్టినా ఈ సినిమా మాత్రం ఎప్పటికీ ఆయనకు ప్రత్యేకమే. అందుకే జగదేకవీరుడు అతిలోక సుందరి అప్పటికీ ఇప్పటికీ ఎప్పటికీ నిలిచిపోయే ఎవర్ గ్రీన్ సినిమా.